Praise the Lord. Mark సువార్త మూడవ అధ్యాయం. సమాజ మందిరములో ఆయన మరలా ప్రవేశింపగా అక్కడ ఊచ చేయగలవాడు ఒకడుండెను. అచ్చట వారు ఆయన మీద నేరము మోపవలెనని యుండి విశ్రాంతి దినమున వానిని స్వస్థపరచునేమో అని ఆయనను కనిపెట్టుచుండిరి. ఆయన, నీవు లేచి మధ్యను నిలువమని ఊచ చేయగలవానితో చెప్పి వారిని చూచి, విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా? ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని అడిగెను. అందుకు వారు ఊరకుండిరి. ఆయన వారి హృదయ కాఠిన్యమునకు దుఃఖపడి కోపముతో వారిని కలియచూచి, నీ చెయ్యి చాపుమని ఆ మనుషునితో చెప్పెను. వాడు తన చెయ్యి చాపగా అది బాగుపడెను. పరిసయ్యులు వెలుపలకు పోయి వెంటనే హేరోదీయులతో కలుసుకొని ఆయననెలాగు సంహరింతుమాయని ఆయనకు విరోధముగా ఆలోచన చేసిరి. యేసు తన శిష్యులతో కూడా సముద్రమునొద్దకు వెళ్ళగా గలిలయ నుండి వచ్చిన గొప్ప జనసమూహము ఆయనను వెంబడించెను. మరియు ఆయన ఇన్ని గొప్ప కార్యములు చేయుచున్నాడని విని జనులు యూదయ నుండియు యెరూషలేము నుండియు ఇదూమయ నుండియు యొర్దాను అవతల నుండియు తూరు సీదోను అనెడి పట్టణ ప్రాంతముల నుండియు ఆయన యొద్దకు గుంపులు గుంపులుగా వచ్చిరి. జనులు గుంపు కూడగా చూచి వారు తనకు ఇరుకు కలిగింపకుండునట్లు చిన్న దోనె ఒకటి తనకు సిద్ధపరిచి ఉంచవలెనని ఆయన తన శిష్యులతో చెప్పెను. ఆయన అనేకులను స్వస్థపరిచెను గనుక రోగపీడితులైన వారందరూ ఆయనను ముట్టుకొనవలెనని ఆయన మీద పడుచుండిరి. అపవిత్రాత్మలు పట్టినవారు ఆయనను చూడగానే ఆయన ఎదుట సాగిలపడి, నీవు దేవుని కుమారుడవని చెప్పుచు కేకలు వేసిరి. తన్ను ప్రసిద్ధి చేయవద్దని ఆయన వారికి ఖండితముగా ఆజ్ఞాపించెను. ఆయన కొండెక్కి తనకిష్టమైన వారిని పిలువగా వారాయన యొద్దకు వచ్చిరి. వారు తనతో కూడా ఉండునట్లును దయ్యములను వెళ్ళగొట్టు అధికారము గలవారై సువార్త ప్రకటించుటకును వారిని పంపవలెనని ఆయన పన్నెండు మందిని నియమించెను. వారెవరనగా, ఆయన పేతురను పేరు పెట్టిన సీమోను, జెబెదయి కుమారుడగు యాకోబు, అతని సహోదరుడగు యోహాను. వీరిద్దరికీ ఆయన బోయర్నెర్గేసను పేరు పెట్టెను. బోయర్నెర్గేసు అనగా ఉరిమెడు వారని అర్థము. ఆంద్రేయ, ఫిలిప్పు, బర్తలోమయి, మత్తయి, తోమా, అల్ఫాయి కుమారుడగు యాకోబు, తద్దయి, కనానీయుడైన సీమోను, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా అనువారు. ఆయన ఇంటిలోనికి వచ్చినప్పుడు జనులు మరలా గుంపులు కూడి వచ్చిరి గనుక భోజనము చేయుటకైనను వారికి వీలు లేకపోయెను. ఆయన ఇంటివారు సంగతి విని ఆయన మతి చలించియున్నదని చెప్పి ఆయనను పట్టుకొనబోయిరి. యెరూషలేము నుండి వచ్చిన శాస్త్రులు ఇతడు బయల్జెబూలు పట్టినవాడై దయ్యముల అధిపతి చేత దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడని చెప్పిరి. అప్పుడాయన వారిని తన యొద్దకు పిలిచి ఉపమాన రీతిగా వారితో ఇట్లనెను: సాతాను సాతానునెలాగు వెళ్ళగొట్టును? ఒక రాజ్యము తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల ఆ రాజ్యము నిలువనేరదు. ఒక ఇల్లు తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల ఆ ఇల్లు నిలువనేరదు. సాతాను తనకు తానే విరోధముగా లేచి వేరుపడిన ఎడల వాడు నిలువలేక కడతేరును. ఒకడు బలవంతుడైన వానిని మొదట బంధించితేనే తప్ప ఆ బలవంతుని ఇంటిజొచ్చి వాని సామగ్రి దోచుకొననేరడు. బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకొనవచ్చును. సమస్త పాపములను మనుషులు చేయు దూషణలన్నీయు వారికి క్షమింపబడును. గాని పరిశుద్ధాత్మ విషయము దూషణ చేయువాడెప్పుడునూ క్షమాపణ పొందక నిత్య పాపము చేసినవాడై యుండునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ పట్టినవాడని వారు చెప్పిరి. ఆయన సహోదరులను తల్లియు వచ్చి వెలుపల నిలిచి ఆయనను పిలువనంపిరి. జనులు గుంపుగా ఆయన చుట్టూ కూర్చుండిరి. వారు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను వెలుపల ఉండి నీ కోసరము వెదుకుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన, నా తల్లి నా సహోదరులు ఎవరని తన చుట్టూ కూర్చున్న వారిని కలియచూచి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను దేవుని చిత్తము చొప్పున జరిగించువాడే నా సహోదరుడను నా సహోదరియు తల్లియునని చెప్పెను.
ఆమేన్. నా సహోదరుడా, ఈ అధ్యాయంలో ఒక ముఖ్యమైన విషయం తెలియజేయబడింది. అదే పాప క్షమాపణ లేని పాపం. అదేంటి, దేవుడు అన్ని పాపాలను క్షమిస్తాడు కదా అంటారా? కాదు, దేవుడే స్వయంగా క్షమాపణ లేని పాపం కోసం చెప్పారు. అదే పరిశుద్ధాత్మను దూషించడం. ఈ వాక్యం చూడండి, మార్కు మూడు ఇరవై ఎనిమిది. సమస్త పాపములను మనుష్యులు చేయు దూషణలన్నీయు వారికి క్షమింపబడును గాని పరిశుద్ధాత్మ విషయము దూషణ చేయవాడెప్పుడును క్షమాపణ పొందక నిత్య పాపము చేసినవాడై యుండునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. అవును, ఈ కాలంలో చాలామంది పరిశుద్ధాత్మ లేదు అని, భాషలతో మాట్లాడడం కూడా లేదని దూషిస్తూ ఉంటారు. కొంతమంది సేవకులు కూడా ఇలానే దూషిస్తూ ఉంటారు. గాని గుర్తుపెట్టుకో నా సహోదరుడా, దేవుడు ఏ పాపాన్ని అయినా క్షమిస్తాడేమో గాని పరిశుద్ధాత్మ దూషణను క్షమించడు. అది నిత్య పాపము. మనము పరిశుద్ధాత్మని పొందలేనంత మాత్రాన పరిశుద్ధాత్మ లేదని దూషించకూడదు. పరిశుద్ధాత్మ కోసం దేవునికి ప్రార్థించి అర్థించి వేడుకుంటే ఆయన ఖచ్చితంగా ఈ దినములలో కూడా పరిశుద్ధాత్మని మన మీద కుమ్మరిస్తాడు. కనుక నా సహోదరి సహోదరుడా, పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా దూషణ చేయవద్దు. ఈ వాక్యంలో మర్మాలను దేవుడు బయలుపరిచిన విధానమును బట్టి దేవుని స్తుతిస్తున్నాను. God bless you. ప్రార్థన. పరిశుద్ధ తండ్రి, పరిశుద్ధ దేవ, పరలోకమందున్న నా యేసయ్య, మీకే స్తోత్రం. తండ్రి, నీ వాక్యం చదివే భాగ్యమును నాకు దయచేసినందుకు నిన్నే స్తుతిస్తున్నాను, నిన్నే ఘనపరుస్తున్నాను. దేవా, ఈ అధ్యాయం ద్వారా ఎంతో ముఖ్యమైన మర్మమును నీవు బయలుపరిచిన విధానం బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. అవును తండ్రి, అనేక పాపములను మనుషులు చేసే అనేక దూషణలను క్షమించబడును, కానీ పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా దూషణ చేయవారిని క్షమాపణ లేదని దేవా నువ్వు చెప్పిన వాక్యమును బట్టి నేను స్తుతిస్తున్నాను. అవును తండ్రి, దేవా, ఈ కాలంలో అనేక మంది పరిశుద్ధాత్మ లేదని వాదిస్తున్నారు, దూషిస్తున్నారు. దేవా, వారందరితో నీ ఈ వాక్యం ద్వారా మాట్లాడండి. పరిశుద్ధాత్మ దూషణ నిత్య పాపమని తెలుసుకొనుటకు వారికి జ్ఞానమును దయచేయమని యేసయ్య, ఏ ఒక్కరూ కూడా పరిశుద్ధాత్మకు విరోధముగా దూషణ చేసి నిత్య పాపములోనికి వెళ్లకుండా నీ సహాయము, నీ జ్ఞానము నీ ప్రజలకు దయచేయమని యేసయ్య, ఈ ప్రార్థన ఎవరైతే వినుచున్నారో వారందరికీ సమాధానమును మనశ్శాంతిని దయచేయమని యేసు నీ ఘనమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాను నా పరలోకపు తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దేవా ప్రతిదినం ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.